కనిపింపదే నేడు కాకతీయ ప్రాజ్య సామ్రాజ్య జాతీయ జయ పతాక. వినిపింపదే నేడు విద్యానగర రాజ్యసభలోని విజయ దుందుబుల మోత. చెలగదే నేడు బొబ్బిలి కోట బురుజుపై తాండ్రపాపయ తల తలలబాకు. నిప్పచ్చరంబయ్యనే నేడు వీర పల్నాటి యోధుల సింహనాదలక్ష్మి. చెక్కు చెదరని ఏనాడు మొక్కవోని, చెక్కు చెదరని ఏనాడు మొక్కవోని ఆంధ్ర పౌరుషమిపుడధ్వాన్నమయ్యే. మరల ఒక మారు వెనుకకు మరలి సూచి దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి. మరల ఒక మారు వెనుకకు మరలి సూచి దిద్దుకోవమ్మా బిడ్డల తెలుగు తల్లి. లకు బంగారు కడియాలు తొడిగిన రాయలగన్న వరాల కడుపు. సీసాలతో కవితాసారమిచ్చు శ్రీనాథుగన్న పుణ్యంబు కడుపు. జగమగంటిమి నిల్దెక్కుల వేలార్చిన పాపరాయని గన్న వజ్రాల కడుపు. భద్రాద్రిలో భద్రాద్రిలో శ్రీరామభద్రు స్థాపించు గోపన్నను గన్న పుణ్యంబు కడుపు. పిచ్చి పిచ్చి రాజులకు పిలకబట్టు కుకవులకు పిరికి పందలకు నెలవుగాకుండా దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి, దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి.